హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నెల్లూరు లక్ష్మిని. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను ఫ్రెండ్స్. మీరందరూ కూడా బాగుండాలి, అందులో నేను ఉండాలి అనుకుంటాను. తమ్ముయిల్ చూసి మీకు అర్థమైపోయి ఉంటుంది వీడియో ఏంటి అని. తమిళనాడులోని వెల్లూరు పోర్ట్ ఫ్రెండ్స్. నేను అప్పటికే బస్సులో ఉన్నాను, బస్సు పాస్ అయిపోయిందనమాట. అప్పుడు చెప్పారు వెల్లూరు పోర్ట్ అని. చాలా పెద్దది, అసలు ఎంత దూరం ఉందంటే అది. మీలో ఎంతమంది చూసారు ఫ్రెండ్స్? నేనైతే చూడలేదు లోపలికి వెళ్ళి అయితే. వెళ్ళొచ్చు అనుకుంటా ఈసారి ట్రిప్లో అయితే తప్పకుండా చూడాలి. మీలో ఎంతమంది చూసారో కమెంట్ చేయండి ఫ్రెండ్స్. అసలు ఎంత బాగుందంటే పోతూ ఉంటే వస్తుంది, ఒక కిలోమీటర్ దూరం ఉన్నట్లుంది అది. చాలా పెద్ద పోర్ట్ ఫ్రెండ్స్ అది. చూడండి, ఫొటోస్ అయితే నేను ఫొటోస్ కొట్టి పెట్టాను చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ వెల్లూరు పోర్ట్ గురించి కొన్ని విశేషాలు అయితే తెలుసుకుంటాం ఫ్రెండ్స్ ఈ వీడియోలో. వెల్లూరు కోట తమిళనాడులోని వెల్లూరు నగరంలో ఉంది. దీన్ని విజయనగర రాజులు నిర్మించారు. విజయనగరాన్ని పాలించిన ఆరవీటి వంశస్థుల కొంతకాలం వెల్లూరు ఇది రాజధానిగా ఉండేది. ఈ కోట ఎత్తైన ప్రాకారం, దాని చుట్టూ కందకం బలిష్టమైన నిర్మాణంతో ఉంటుంది. ప్రస్తుతం ఈ కోట వెల్లూరు నగరపాలక సంస్థ మూడవ జోన్ కార్యాలయంలో ఉంది ఫ్రెండ్స్. మీరు ఎంతమంది చూసారో నాకైతే కమెంట్ చేయండి ఫ్రెండ్స్. ఈ కోట యాజమాన్యం విజయనగర చక్రవర్తుల నుండి బీజాపూర్ సుల్తానుల వరకు, మరాఠాలకు, చివరకు కర్ణాటక నవాబులకు మరియు భారతదేశం స్వాతంత్రం పొందే వరకు కోటను తమ ఆధీనంలో ఉంచుకున్న బ్రిటిష్ వారికి బదిలీ చేయబడింది. భారత ప్రభుత్వంలో ఈ కోటను పురావస్తు శాఖలో నిర్వహిస్తుంది. బ్రిటిష్ పాలనలో టిప్పు సుల్తాన్ కుటుంబం మరియు శ్రీలంక చివరి రాజు శ్రీ విక్రమ రాజసింహను ఈ కోటలో ఖైదీలుగా ఉంచారు. శ్రీరంగ రాయల విజయనగరం రాజకుటుంబం ఊచకోతకు ఇది సాక్షి. ఈ కోటలో జలకంఠేశ్వర హిందూ ఆలయం, క్రిస్టియన్ సెయింట్ జాన్స్ చర్చి మరియు ముస్లిం మసీదు ఉన్నాయి. వీటిలో జలకంఠేశ్వర ఆలయం అద్భుతమైన శిల్పాలకు ప్రసిద్ధి చెందింది. బ్రిటిష్ పాలనకు వ్యతిరేకంగా జరిగిన మొదటి ముఖ్యమైన సైనిక తిరుగుబాటు వెల్లూరు తిరుగుబాటు నో ప పద్దెనిమిది వందల ఆరులో ఈ కోట వద్దే చెలరేగింది. తమిళనాడుకు వచ్చే విదేశీ మరియు అంతర్జాతీయ సందర్శకులకు వెల్లూరు కోట అత్యంత ప్రసిద్ధి పర్యాటక ప్రదేశాలలో ఒకటి. నిజంగా చాలా చరిత్ర కలిగిన ప్రదేశం ఈ వెల్లూరు పోర్టు మాత్రం చూడాల్సింది ఫ్రెండ్స్. ఈసారి నేను వెళ్తే మాత్రం తప్పకుండా ఈ వెల్లూరు పోర్టు చూసి అయితే వస్తాను ఫ్రెండ్స్. అసలు ఎంత పెద్దదంటే వస్తూ ఉంటే వస్తూనే ఉంది బస్సులో. నేను చాలా దూరం వచ్చేసాక తెలిసిందనమాట ఎంత బాగుంటుందో అసలు. ఆ లోపల చూడండి, ఆ గుడి, కోట, ఇంకా గుడి గోపురం అయితే ఎంత ఎత్తు ఉంటుందంటే చాలా ఎత్తే ఉంది. నేనైతే కొన్ని పిక్స్ పెట్టాను కదా, పిక్స్ చూస్తుంటేనే చాలా బాగుంది. చూడాల్సిన చరిత్ర గల కోట ఇది. ఈసారి తప్పకుండా వెళ్ళినప్పుడు మాత్రం చూస్తాను. చూడండి ఆ శిల్పాలు చూడండి ఎంత బాగా చెక్కున్నారో.
లోపలంతా పచ్చిక చెట్లు అయితే ఎవరు ఉండరనుకుంటా. చూడండి గుడి గోపురం, లైట్లు వేస్తున్నారు. అప్పటికే పొద్దుపోయింది.